Pahalgam ఉగ్రదాడి తరువాత మోడీ గారు దేశంలో ఉన్న పాకిస్తానీలందరినీ దేశం విడిచిపెట్టిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ విషయమై అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వాలు దగ్గరుండి వీళ్లను వెతికి దేశం దాటించే పనిలో పడ్డారు. అయితే ఇప్పుడు ఒక్కో స్టేట్లో ఉన్న వేల మంది పాకిస్తానీని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. వీరిలో పని కోసం వచ్చిన మగవారి కంటే హిందువులను పెళ్లి చేసుకుని ఇక్కడ సెటిల్ అయిన అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. వీరి గురించి అస్సాం సీఎం హేమంత్ బిశ్వశర్మ మాట్లాడుతూ, ఈ అమ్మాయిలందరూ పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ అని, వీళ్ళిక్కడ లక్షల సంఖ్యలో పాతుకుపోయారని, సమయం చూసి ఇండియా మీద దాడి చేస్తారని కొన్ని భయంకరమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఈ విషయం ఇప్పుడు దేశంలోని చాలా మందిని కలవరపరుస్తోంది. అయితే ఆయన చెప్పిన మాటల్లో నిజమెంత? నిజంగానే పాకిస్తాన్ 5 లక్షల మంది అమ్మాయిలను భారత్లో దింపిందా? అందమైన అమ్మాయిలతో భారతీయులను పాకిస్తాన్ హనీ ట్రాప్ చేసిందా? ఇప్పుడు భారత్ వీళ్లను ఏం చేయబోతోంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాశ్మీర్లో జరిగిన మారణ హోమం తర్వాత ఈ దాడికి కారణం పాకిస్తాన్ అని తెలియడంతో మోడీ చాలా సీరియస్ అయి ఇరు దేశాల మధ్య ఉన్న బార్డర్స్ని మూసివేసి దేశంలో ఉన్న పాకిస్తానీలను దేశం వదిలి వెళ్లిపోవాలని ఆర్డర్స్ వేశారు. దాంతో దేశంలో ఉన్న పాకిస్తానీలను వెతికి వారి దేశాలకు పంపాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించారు. దీంతో వారి కోసం వెతుకుతున్న పోలీసులకు దేశవ్యాప్తంగా ఉంటున్న పాకిస్తానీ, బంగ్లాదేశీలను చూసి దిమ్మ తిరిగిపోయింది. ఒక్క మహారాష్ట్రలోనే 5,000 మంది పాకిస్తానీలు ఉండగా వారిలో 1000 మంది టెంపరరీ వీసాలతో ఇండియాలో ఉంటున్నారని తెలిసింది. అలాగే వీరిలో కొంతమంది సార్క్ వీసా తీసుకుని ఇండియాలో ఉంటుండగా మరికొంతమంది హాస్పిటల్స్లో, సినిమాలలో లేదా ఇతర వ్యాపారాల వద్ద చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టుగా సమాచారం. వీరిలో పాకిస్తానీలు కొంతమంది దాదాపు 10 సంవత్సరాల నుండి ఇండియాలోనే ఉంటున్నారని తెలిసింది. అలాగే వీరు చాలా మంది ఇక్కడ వారిని పెళ్లి చేసుకుని ఇండియన్ సిటిజన్షిప్ కోసం అప్లై చేసినట్టు కూడా తెలుస్తోంది. ఇక మోడీ రాష్ట్రమైన గుజరాత్లో ఈ నెల ఏప్రిల్ 26న కూడా 1000 మందికి పైగా బంగ్లాదేశీలు అక్రమంగా ఇండియాలోకి వచ్చి ఉంటున్నారని తెలిసి వారందరినీ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో అహ్మదాబాద్లో 890 మంది, సూరత్లో 134 మంది దొరికారు. అలాగే వీరంతా కూడా వెస్ట్ బెంగాల్లో ఫేక్ డాక్యుమెంట్స్ అండ్ వీసాలు తీసుకుని ఆ స్టేట్ బార్డర్స్ నుంచి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి ఇండియాలో పలు రాష్ట్రాల్లోకి వచ్చినట్టు పోలీసులు తమ విచారణలో తెలుసుకున్నారు. వీరిలో చాలా మంది మీద డ్రగ్స్, హ్యూమన్ ట్రాఫికింగ్ వంటి కేసులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా వీరిలో నలుగురు బంగ్లాదేశీలు ఆల్ ఖైదా స్లీపర్ సెల్స్ అని కూడా పోలీసులు గుర్తించారు. వీళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేసి జైల్లో వేయగా మిగిలిన వారిని త్వరలోనే దేశం దాటించే ప్రయత్నం చేస్తామని అక్కడి ప్రభుత్వం ప్రకటించింది.
అలాగే రాష్ట్రంలో ఇంకెవరైనా పాకిస్తానీలు ఉంటే వారు వెంటనే దేశం వదిలి వెళ్ళిపోవాలని, లేదంటే వారిని చట్టపరంగా శిక్షించాల్సి ఉంటుందని ప్రభుత్వం హెచ్చరించింది. ఈ గడువు ఏప్రిల్ 27తో ముగిసింది. అయితే ఇప్పటికే సుమారు 600 మంది పాకిస్తానీలు అటారీ వాఘా బార్డర్ దాటి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. వీరిలో కొంతమంది పెద్దవాళ్లు, అధికారులు కూడా ఉన్నారు. అయితే ఈ 600 మందే కాకుండా దేశంలో వేల మంది పాకిస్తానీలు బయటికి రాకుండా దాక్కున్నారని ఒక అంచనా. అలాగే పాకిస్తాన్ నుండి కూడా మన అధికారులు, కొంతమంది బడా వ్యక్తులు దాదాపు 850 మంది ఇండియాకు వచ్చారు. గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఒక మహారాష్ట్రలోనే 5,000 మంది పాకిస్తానీలు ఉండగా దేశవ్యాప్తంగా ఇప్పటికే 600 మంది మాత్రమే బోర్డర్ని దాటారంటే మరి మిగిలిన వారు ఏరి అనే చర్చ ఇప్పుడు జరుగుతుంది. అయితే వీరు తక్షణమే దేశం వదిలి వెళ్ళిపోవాలని, లేదంటే వీళ్ళందరినీ ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ 2025 ప్రకారం అరెస్ట్ చేసి 3 సంవత్సరాలు జైలు శిక్ష లేదా 3 లక్షల రూపాయల జరిమానా లేదా రెండూ విధిస్తామని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అయితే ప్రభుత్వాలు ఎన్నిసార్లు హెచ్చరించినా ఇక్కడున్న పాకిస్తానీలు జైలుకైనా వెళ్తాం కానీ పాకిస్తాన్కి మాత్రం తిరిగి వెళ్ళమని చెప్తున్నారు. అలాంటి వారిలో సీమా హైదర్ కూడా ఒకరు. ఈమె సింధు ప్రాంతానికి చెందిన ఒక పాకిస్తానీ. ఈమెకు పబ్జీ గేమ్లో ఉత్తరప్రదేశ్కు చెందిన సచిన్ మీనా పరిచయం అయ్యాడు. దీంతో ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి సీమా పాకిస్తాన్ సీమను వదిలి తన నలుగురు పిల్లలతో ఇండియాకు వచ్చేసి సచిన్ను పెళ్లి చేసుకుని అతనితో పాటే ఉంటుంది. అయితే మొదట అక్కడ విషయం ఎవరికీ తెలియకపోయినా 2023లో అందరికీ తెలిసిపోయింది. దీంతో పాకిస్తాన్ నుంచి అక్రమంగా వచ్చిన సీమాను ఆమెకు ఆశ్రయం ఇచ్చిన సచిన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ వార్త ఇప్పుడు ఆ ప్రాంతంలో ఒక సంచలనంగా మారింది. అప్పుడే సీమా గురించి ఆమెకు పాకిస్తాన్లో సన్నిహితుడైన ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. అందులో సీమా అప్పుడప్పుడు పాక్ ఆర్మీ క్యాంప్స్కి వెళ్లేదని, ఆమె మామ అక్కడే పనిచేస్తున్నాడని, ఎప్పుడు అక్కడికి వెళ్ళినా ఒంటరిగానే వెళ్తుందని, ఆమె ఒక పాకిస్తానీ గూఢచారి అని చెప్పాడు. అయితే అప్పటికే బెయిల్ మీద బయటకు వచ్చిన సీమ అతని మాటలను ఖండించింది. ఇక అప్పుడే సీమా హైదర్ మొదటి భర్త గులాం హైదర్ సీమాకు తాను విడాకులు ఇవ్వకుండా తాను ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటుందని, ఆ పెళ్లి చెల్లదని, తన నలుగురు పిల్లల్ని అక్రమంగా తనతో తీసుకెళ్లిందని అతను సీమాపై కేసు పెట్టాడు. పిల్లల కోసమైనా ఇండియాకు వచ్చి వాళ్ళని తనతో తీసుకెళ్తానని, సీమా ఒక మోసగత్తె అని, తన ఇల్లమ్మేసి వచ్చిన డబ్బుతో ఇండియా పారిపోయిందని, తనను ఎలాగైనా సరే న్యాయస్థానం ముందు నిల్చోపెట్టి సీమాకు ఉరిశిక్ష పడేలా చేస్తానని అతను చెప్పాడు. ఇక ఇప్పుడు దేశంలో ఉన్న అందరూ పాకిస్తానీలు ఇండియా వదిలి వెళ్లాలని ప్రభుత్వం సూచనలు ఇచ్చిన తరుణంలో సీమా మాత్రం తాను పాకిస్తాన్కు వెళ్లనని, 2023లో సచిన్ పెళ్లి చేసుకుని పూర్తిగా హిందూ మతంలోకి మారానని, తనని ఇండియాలోనే ఉండేలా అనుమతించాలని సీమా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని ఒక వీడియో ద్వారా రిక్వెస్ట్ చేసింది. అలాగే సీమాకి ఇండియాలో ఉండడానికి పూర్తి అధికారం ఉందని ఆమె తరపు లాయర్ ఏపీ సింగ్ కోర్టులో వాదించారు. ఆమెకు సచిన్ మీనాతో పెళ్లి తర్వాత వాళ్ళిద్దరికో పాప పుట్టిందని, ఆ పాప ఇప్పుడు ఇండియన్ సిటిజన్ కాబట్టి సీమాను పాకిస్తాన్ పంపిస్తే ఆ పాపను కూడా తీసుకెళ్లాలి కాబట్టి మన ఇండియన్ అయిన ఆ పాపను ఎలా పాకిస్తాన్కి పంపుతారని పిఏ సింగ్ వాదించారు.
ఈ విషయమై రాష్ట్రపతికి కూడా ఆయన పిటిషన్స్ పంపినట్టు చెప్పారు. అలాగే బెయిల్ మీద ఉన్న సీమ ఊరే స్టేట్ దాటకూడదు, అలాంటిది దేశం ఎలా దాటుతుంది అని కూడా ఆయన చెప్పారు. ఇక సీమలాగే పంజాబ్లోని అటారీ వాగా బార్డర్ దగ్గర చాలా జంటలు కనిపిస్తున్నాయి. వీరిలో పాకిస్తానీలను పెళ్లి చేసుకున్న ఇండియన్ అమ్మాయిలు, ఇండియన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్న పాకిస్తానీ అమ్మాయిలు ఎక్కువగా ఉండగా దేశం వదిలి ఒకరిని మరొకరు వదిలి ఉండలేమని చెప్పి అందరూ బాధపడుతున్నారు. వీరిలో ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో పాకిస్తాన్ వెళ్తుండగా మన వాళ్ళు ఆమెను ఆపారు. ఎందుకంటే ఆమె 2020లో పాకిస్తానీ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. కానీ పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకోలేదు. కాకపోతే పిల్లలు పాకిస్తాన్లో పుట్టడం వల్ల వాళ్లకు పాస్పోర్ట్ ఉంది. సో పిల్లలకు దేశం దాటే అనుమతి ఉంది, కానీ ఆమెకు లేదని ఆపేశారు. ఇలాంటి కేసులు ఇప్పుడు బార్డర్ దగ్గర కుప్పలు కుప్పలుగా కనపడుతున్నాయి. ఓ సర్వే ప్రకారం దాదాపు 5 లక్షల మంది పాకిస్తానీ అమ్మాయిలు ఇండియన్స్ని పెళ్లి చేసుకుని ఇండియన్ సిటిజన్షిప్ లేకుండా ఇక్కడే కొన్ని సంవత్సరాలుగా అక్రమంగా ఉంటున్నట్టు తెలిసింది. దీంతో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే పాకిస్తాన్ అమ్మాయిలను ఎరగా వేసే ఇండియాలో స్లీపర్ సెల్స్ని తయారు చేస్తుందని సంచలన ఆరోపణలు చేశారు. ఇక పెహల్గాం దాడి తర్వాత కాశ్మీర్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారని, త్వరలోనే మరోసారి ఉగ్రవాద దాడి జరిగే అవకాశం కూడా ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే వచ్చింది. దాంతో జమ్మూ కాశ్మీర్ మొత్తం హైటెన్షన్ ఏర్పడి కాశ్మీర్లో ఉన్న 48 టూరిస్ట్ కేంద్రాలను ప్రభుత్వం మూసివేసింది. అలాగే పెహల్గాం దాడికి మద్దతు పలికేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అంటూ స్లోగన్స్ చేసిన అస్సాం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాలకు చెందిన 19 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే ఇదే విధంగా పాకిస్తాన్కు సపోర్ట్గా మాట్లాడిన అస్సాంలోని ఒక ఎమ్మెల్యేని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఇండియా, పాకిస్తాన్ రెండు పూర్తిగా శత్రు దేశాలని, మనం కూడా అలాగే ఉండాలని అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ మాట్లాడారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే ఓ లైక్ చేసి ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.